రష్యాతో యుద్ధం కారణంగా ukraine రోజురోజుకు సైనిక సంపత్తిలో క్షీణిస్తుంది. అందుకోసం ప్రపంచ దేశాల నుంచి సహాయం కోరుతుంది. ఇప్పటికే ఎవరైనా ఉక్రెయిన్కు F-16 విమానాలను అందిస్తే కూల్చేస్తామని రష్యా హెచ్చరించింది. ఈ నేపథ్యంలో అమెరికా ఉక్రెయిన్కు భారీగా ఆయుధాలను పంపేందుకు సిద్ధమవుతుంది. మరోవైపు యూకే కూడా ఆయుధాల తయారీకి ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో యుద్ధంలో మరింతగా పోరాడేందుకు చిన్న దేశమైన ఉక్రెయిన్కు యుఎస్, యూకే సహాయం అందిస్తుండడంలో రష్యా ఇప్పుడు చైనాతో జట్టు కడుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. దాదాపు 2 ఏళ్లుగా ఉక్రెయిన్పై రష్యా దురాక్రమణ కొనసాగుతోంది. యుద్ధంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయినా రెండు దేశాలు యుద్ధానికి మాత్రం ముగింపు పలకడం లేదు. నిత్యం ఏదో ఒక ప్రాంతంలో బాంబుల మోత మోగిస్తూనే ఉన్నాయి. ఇప్పటికే లక్షలాది మంది యుద్ధం కారణంగా నిరాశ్రయులుగా మారిపోయారు. చిన్న దేశమైన ఉక్రెయిన్కు ప్రపంచ దేశాల మద్దతు ఉన్నా రష్యా మాత్రం దాడులను కొనసాగిస్తూనే ఉంది. అయితే రష్యా దాడులను ukraine సైతం గట్టిగానే తిప్పికొడుతోంది. రష్యా ప్రయోగిస్తున్న డ్రోన్లు, క్షిపణులను ఎప్పటికప్పుడు పేల్చేస్తోంది. రష్యాతో యుద్ధ నేపథ్యంలో ఉక్రెయిన్కు అమెరికా పెద్ద ఎత్తున సైనిక సహకారం అందిస్తోంది. ఇప్పటికే ఎన్నో రకాల ఆయుధాలను సరఫరా చేసిన అగ్రరాజ్యం తాజాగా 4 నౌకల ఆయుధాలను ఉక్రెయిన్కు పంపేందుకు ఏర్పాట్లు చేస్తోంది. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులకు ఇరాన్ పంపుతున్న ఆయుధాలను అమెరికా నేవీ స్వాధీనం చేసుకుంది. హౌతీ తిరుగుబాటుదారుల కోసం సిద్ధం చేసిన వేలల్లో అసాల్ట్ రైఫిల్స్, మిలియన్ కంటే ఎక్కువ రౌండ్స్ మందుగుండు సామగ్రిని యుఎస్ నేవీ స్వాధీనం చేసుకుంది. గతేడాది నుంచి అమెరికా స్వాధీనం చేసుకున్న ఆయుధాలను చట్టబద్ధంగా ukraine సైన్యానికి పంపేందుకు సిద్ధం చేస్తోంది. ఉక్రెయిన్కు సహాయం చేసేందుకు ఇరాన్ నుంచి స్వాధీనం చేసుకున్న 5,000కు పైగా AK-47లు, రాకెట్ లాంచర్లు, వేల రౌండ్ల మందుగుండు సామగ్రిని పంపుతున్నట్లు యుఎస్ సెంట్రల్ కమాండ్ ప్రకటించింది. రష్యాపై యుద్ధంలో ukraine తీవ్రమైన ఆయుధాలు, సామాగ్రి కొరతతో ఇబ్బందులను ఎదుర్కొంటోంది. మరిన్ని నిధులను ఆమోదించే వరకు సొంత నిల్వ నుంచి యుద్ధ సామాగ్రి పంపలేమని యుఎస్ వర్గాలు చెబుతున్నాయి. సెంట్రల్ కమాండ్ సెంట్కామ్ ఏప్రిల్ 4న ప్రభుత్వం ukraine సాయుధ దళాలకు 5,000కు పైగా AK-47 machine గన్లు, స్నిపర్ రైఫిల్స్, APG-4, 5 లక్షల రౌండ్ల మందుగుండు సామగ్రిని పంపిణీ చేసిందని తెలిపింది. రష్యా దురాక్రమణ నుంచి ఉక్రెయిన్ను రక్షించేందుకు ఈ ఆయుధాలు దోహదపడతాయని సెంట్రల్ కమాండ్ తెలిపింది. ఇక అమెరికా సైన్యం 2021 మే 22 నుంచి 2023 ఫిబ్రవరి 15 మధ్య 4 నౌకల నుంచి ఈ ఆయుధాలను స్వాధీనం చేసుకుంది.
మరోవైపు యుద్ధం జరుగుతున్న వేళ ukraine క్రమంగా తన ఆయుధాలను పెంచుకోవాలని చూస్తుంది. గత రెండేళ్లుగా సాగుతున్న ఈ యుద్ధంలో ఇప్పటికే ఉక్రెయిన్కు ఇతర దేశాలు సహాయం అందించగా తన ఆయుధ సంపత్తి చాలా వరకు తగ్గింది. ఈ నేపథ్యంలో రక్షణ ఆయుధాల ఉత్పత్తి సహకారంపై ukraine యూకేతో ఒప్పందం కుదుర్చుకుంది. మిత్ర దేశాలతో కలిసి పనిచేయడం ద్వారా దేశీయ ఆయుధ పరిశ్రమలు నిర్మించడానికి అవకాశాలు ఏర్పడతాయని ukraine అధికారులు తెలిపారు. దీనికి సంబంధించి కైవ్లోని సైనిక పరిశ్రమలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బ్రిటన్కు చెందిన 30 డిఫెన్స్ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. వారి సమక్షంలో ఇరు పక్షాలు ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. బ్రిటిష్ కంపెనీలు ukraine కంపెనీలతో కలిసి పనిచేసి సంయుక్తంగా ఆయుధాలను ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుందని అధికారులు తెలిపారు. ఈ డీల్ ద్వారా ఉక్రెయిన్కు లాభాలు ఉంటాయని, దీర్ఘకాలికంగా దాని దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థకు కూడా ప్రయోజనం చేకూరుస్తుందని బ్రిటన్ వాణిజ్య విధాన మంత్రి గ్రేగ్ హ్యాండ్స్ తెలిపారు. russia ukraine యుద్ధం 2022లో ప్రారంభం కాగా మొదట్లో పాశ్చాత్య భాగస్వాముల నుండి సైనిక మద్దతు రాగా క్రమంగా అది క్షీణిస్తుంది. దీంతో ukraine తన సొంత ఆయుధాలను ఉత్పత్తి చేయడానికి పలు దేశాలతో ఒప్పందాలు చేసుకుంటుంది. రష్యా లోపల లోతైన దాడులను నిర్వహించడానికి సుదీర్ఘ శ్రేణి దాడి డ్రోన్ల కోసం ukraine ఈ సంవత్సరం సుమారు 10 లక్షల ఫస్ట్ పర్సన్ వ్యూ డ్రోన్లను ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. త్వరలో డ్రోన్ ఉత్పత్తి రంగంలో ఏడాది మరిన్ని ప్రాజెక్టులు వస్తాయని అధికారులు తెలిపారు. మరోవైపు రష్యాలో జరిగిన ఉగ్రదాడిపై పుతిన్ ఉక్రెయిన్ను అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్పై దాడుల ధాటిని రష్యా పెంచింది. వైమానిక దాడులతో రెచ్చిపోతోంది. ఈ నేపథ్యంలో తమకు F-16 విమానాలు అందించాలంటూ పశ్చిమ దేశాలను ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ కోరారు. అయితే ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు సహాయం అందిస్తే చూస్తూ ఊరుకోమని పుతిన్ హెచ్చరించారు. ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు అందించే F-16 యుద్ధ విమానాలను కూల్చేస్తామని ఆయన స్పష్టం చేశారు. పొరుగు దేశాలలోని ఎయిర్ఫీల్డ్ల నుంచి రష్యన్ దళాలకు వ్యతిరేకంగా F-16లను ఉపయోగించి ఏదైనా ప్రయత్నం చేస్తే తమ దగ్గర సమాధానం ఉందని హెచ్చరించారు. ఇప్పటివరకు తాము యుద్ధ ట్యాంకులు, సాయుధ వాహనాలు, మల్టీ లాంచ్ రాకెట్ వ్యవస్థలను సహా ఇతర పరికరాలను నాశనం చేసినట్లే F-16 విమానాలను కూడా కూల్చివేస్తామని స్పష్టం చేశారు. ఉక్రెయిన్కు మద్దతుగా అమెరికా సైన్యాన్ని పంపిన F-16లలో ఇచ్చిన వాటిని కూల్చివేయడం ఖాయమన్నారు. పొరుగు దేశాల నుంచి రష్యాను లక్ష్యంగా చేసుకున్న అమెరికా కోసం ఆ దేశాలు మూల్యం చెల్లించుకోవాల్సిందేనన్నారు. ఇటీవల రష్యా ఆధీనంలో ఉన్న ఉక్రెయిన్లోని జపోర్జియా అణు విద్యుత్ కేంద్రంపై డ్రోన్ దాడి జరిగింది. రూపాలోని అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రాన్ని ఆక్రమించి రష్యా చాలా ప్రమాదకరమైన ఆట ఆడుతోందని అమెరికా ఆగ్రహం వ్యక్తం చేసింది. జపోర్జియా ప్లాంట్ నుంచి రష్యా సేనలు వెంటనే వైదొలగాలని పిలుపునిచ్చింది. దాని నిర్వహణను ఉక్రెయిన్కు అప్పగించాలని సూచించింది. అక్కడి పరిస్థితులను తాము నిశితంగా పరిశీలిస్తున్నామని, ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడినా పెద్ద ప్రమాదం సంభవించవచ్చని హెచ్చరించింది. జపోర్జియా అణు విద్యుత్ కేంద్రంపై డ్రోన్ దాడి సమాచారం తమ దగ్గర ఉందని, అక్కడి పరిస్థితులను పర్యవేక్షిస్తున్నామని తెలిపింది. అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ నుంచి కూడా నివేదికలు అందాయని, ఎలాంటి ప్రమాదం జరగలేదని, అణు కేంద్ర భద్రతకు ముప్పులేదని తెలిపింది. అణు ప్రమాదం జరిగే ఎలాంటి చర్యలకు పాల్పడొద్దని సూచించింది.
మరోవైపు ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో రష్యా ముందడుగు వేస్తే అందుకు చైనా బాధ్యత వహించాల్సి ఉంటుందని అమెరికా హెచ్చరించింది. రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ బీజింగ్లో పర్యటించిన నేపథ్యంలో అగ్రదేశం స్పందించింది. ఈ పర్యటన సందర్భంగా రష్యాలో సామాజిక భద్రత, స్థిరత్వాన్ని కొనసాగించేందుకు తమ మద్దతు ఉంటుందని చైనా హామీ ఇచ్చింది. ఉక్రెయిన్కు మరింత ఆయుధ సాయాన్ని ఆమోదించడంపై యుఎస్ కాంగ్రెస్లో ప్రతిష్టంభన కొనసాగుతోంది. అదే సమయంలో రష్యా తన దాడుల్ని తీవ్రతరం చేస్తోంది. ఈ క్రమంలో చైనా మద్దతు గురించి ఎదురైన ప్రశ్నకు యుఎస్ విదేశాంగ సహాయ మంత్రి కర్ట్ క్యాంప్బెల్ బదులిచ్చారు. ఉక్రెయిన్లో రష్యా ముందడుగు ఐరోపాలో శక్తి సమతుల్యతను దెబ్బతీసే అవకాశాలున్నాయని, ఇదే విషయాన్ని ఇప్పటికే చైనాకు స్పష్టం చేశామని, ఇదే కొనసాగితే అమెరికా చైనా సంబంధాలపైన దీని ప్రభావం పడుతుందని ఆయన హెచ్చరించారు. ఇటీవలే రష్యా అధ్యక్షుడిగా పుతిన్ మరోసారి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈ క్రమంలో తొలి విదేశీ పర్యటనలో భాగంగా చైనా వెళ్లనున్నట్లు తెలుస్తోంది. అయితే ఎప్పుడు చైనా పర్యటనకు వెళుతుందనేది మాత్రం క్రెమ్లిన్ వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో లావ్రోవ్ భేటీని సన్నాహక పర్యటనగా భావిస్తున్నారు.